నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ శ్రీకాంత్ గురూజీ. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే సీతాపతి శ్రీరాముని గురించి. సర్వ జగత్తుకు అధినాయకుడిగా ఈ యొక్క భారతదేశాన్ని సకల విశ్వాన్ని పరిపాలించినటువంటి పరిపాలిస్తున్నటువంటి శ్రీరాముడు సీతాపతి. ఆంజనేయుడు శ్రీరాముని సీతామాత యొక్క పరమభక్తుడు, విధేయుడుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి అనుగ్రహము, సీతారాముని అనుగ్రహము మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. నేను శ్రీకాంత్ గురూజీ. ఈరోజు అద్భుతమైనటువంటి రామబాణం లాంటి వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవడానికి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడానికి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి శ్రీరాముని యొక్క మహామంత్రాన్ని తెలియజేస్తున్నాం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు ప్రతి సోమవారము శనివారము జపించడం వలన అద్భుతమైనటువంటి శ్రీరాముని అనుగ్రహం వలన మీకు వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, మంచి ఉద్యోగము, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు కలుగుతాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి మీ కోరికలు, మనోకామ్యాలు నెరవేరుతాయి. కనుక ఈ అద్భుతమైనటువంటి శ్రీరాముని యొక్క మహామంత్రాన్ని తెలియజేస్తున్నాం. ఓం రాజీవలోచనాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు జపించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కనుక మనశ్శాంతి, తేజస్సు, వర్చస్సు, బలము, అప్పుల బాధలు తీరడము, ఆర్థిక ఇబ్బంది, ధనానికి వస్తువుకి వస్త్రానికి లోటు ఉండకపోవడము మరియు అద్భుతమైనటువంటి సంపూర్ణ ఆహారాన్ని ప్రసాదింపజేస్తాడు శ్రీరాముడు. కనుక ఎన్నో కష్టాలు తొలగుతాయి. రాక్షసుల నుంచి, శత్రువుల నుంచి ఇబ్బందులు తొలగుతాయి. సదా శ్రీరాముడు రక్షిస్తాడు. కనుక అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని జపించండి. మీ పూజా మందిరంలో శ్రీరాముని యొక్క చిత్రపటం కానీ చిన్న విగ్రహం కానీ ఉన్నట్లుంటే దీపారాధన చెయ్యాలి. నూట ఎనిమిది తెల్లటి పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు, నూట ఎనిమిది పువ్వులు ఉండాలి. కనుక దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చెయ్యాలి.
దీపారాధన చేసి మేము తెలియజేసిన ఉన్నటువంటి ఓం రాజీవలోచనాయ నమః ఈ మంత్రంతో నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది సార్లు ఈ యొక్క చిత్రపటానికి కానీ చిన్న విగ్రహానికి కానీ శ్రీరాముని యొక్క చిత్రపటానికి కానీ చిన్న విగ్రహానికి కానీ పూజ చేయాలి. ఓం రాజీవలోచనాయ నమః అంటూ పుష్పాలని సమర్పించాలి. అలాగే పూజ చేస్తున్న వాళ్ళు ఆడవారైతే దండగా గుచ్చి శ్రీరామునికి చిత్రపటానికి వేయచ్చు లేదా విగ్రహానికి వేయచ్చు. ఇలా వేయడం వలన మీకున్నటువంటి వివాహం కాని దోషం ఏదైతే ఉందో అది తొలగుతుంది. మీకు ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు కలుగుతాయి. మగవారైతే పుష్పాలతో పూజ చేయండి, చక్కగా మీకు మంచి జాబ్ వస్తుంది. ఆడవారికి మగవారికి వివాహం అవుతే సంతానం కలగని వాళ్ళకి సంతానం కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వలన మీకు శరీరానికి శక్తి, తేజస్సు, వచ్చస్సు కలుగుతాయి. మీకున్నటువంటి బాధలు, అప్పుల బాధలు తీరుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని జపించండి. నూట ఎనిమిది పుష్పాలతో పూజ చేసిన తర్వాత అగరవత్తులతో మూడు సార్లు ధూపాన్ని ఇవ్వాలి. మూడు సార్లు ఇచ్చిన తర్వాత నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే చనివిడి, వడపప్పు, నానబెట్టినటువంటి పెసరపప్పునే వడపప్పు అంటారు. నానబెట్టిన తర్వాత అరగంట గంట తర్వాత తీయాలి. మరియు ఒక పళ్ళెంలో వేసుకోవాలి వడపప్పుని. అలాగే పానకం, బెల్లము, మిరియాల పొడి, నీళ్లు కలిపి ఉన్నటువంటి మిశ్రమాన్ని పానకం అంటారు. ఆ పానకాన్ని ఒక గ్లాసులో తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి, అదే పళ్ళెంలో, అదే ప్లేట్లో. మరియు మీకు ఇంకా ఉన్నాయి అనుకుంటే కనుక రెండు అరటిపళ్ళు కానీ అర డజన్ కానీ ఆ పళ్ళెంలో పెట్టడం, ఒక కొబ్బరికాయని కొట్టడం, ఆ పళ్ళెంలో పెట్టి నైవేద్యంగా సమర్పించాలి శ్రీరామునికి, సీతామాతకు, ఆ చిత్రపటానికి. కనుక నైవేద్యం పెట్టిన తర్వాత మూడు సార్లు కర్పూర హారతి ఇవ్వాలి. కర్పూర హారతి ఇచ్చిన తర్వాత అక్కడే కూర్చొని ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని తులసిమాలతో కానీ రుద్రాక్షమాలతో కానీ జపించవచ్చు. మరియు ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని జపించడం వలన మనశ్శాంతి కలుగుతుంది, కష్టాలు తొలుగుతాయి, ఏడుపులు బాధలు అన్నీ తొలుగుతాయి. కనుక ఓం రాజీవలోచనాయ నమః ఈ మంత్రానికి అర్థాన్ని తెలియజేస్తున్నాం. అద్భుతమైనటువంటి ఈ మంత్రానికి అర్థం ఏంటయ్యా అంటే అద్భుతమైన శ్రీరాముని యొక్క శరీరం గురించి పెద్ద పెద్ద కళ్ళు, ఆజానుబాహుడు, అద్భుతమైనటువంటి తేజస్సు కలవాడు, దృఢత్వం కలిగి ఉన్నటువంటి కండలు తిరిగినటువంటి దేహము, మంచి మనసు మరియు మృదు స్వభావి మరియు దానం చేసినటువంటి స్వభావం కలవాడు. కనుక అద్భుతమైనటువంటి ఈ యొక్క శ్రీరాముని యొక్క అద్భుతమైనటువంటి మనసు, శరీర సౌష్ఠవము మరియు అతని యొక్క మనస్తత్వానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి మంత్రము. కనుక ఈ మంత్రాన్ని జపించడం వలన అష్టైశ్వర్య భోగభాగ్యాలు మీకు సిద్ధింపగలుగుతాయి. ఎందుకంటే అటువంటి శక్తి మీకు కలిగిన తరువాత మీకు వివాహం తప్పనిసరిగా కలుగుతుంది, సంతానం కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించండి, సదా మీకు వివాహం అవుతుంది, అలాగే ఉద్యోగం వస్తుంది, శత్రువుల బాధలు తొలగుతాయి, దీర్ఘాయుష్ కలుగుతుంది, ఆరోగ్యం వస్తుంది, అలాగే ఉన్నత పదవులు పరీక్షల్లో పాస్ అవ్వడం అలాంటివన్నీ జరుగుతాయి. తెలివితేటలు, జ్ఞాపక శక్తి కలుగుతాయి. కనుక ఈ అద్భుతమైనటువంటి రాజీవలోచనాయ నమః, సకల జగత్తును పరిపాలిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అంశ శ్రీరాముడు. కనుక ఈ మంత్రాన్ని జపించడం వలన సీతామాత అనుగ్రహము, శ్రీరాముని అనుగ్రహము, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం మీకు, సకల దేవతల అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. కనుక మేము తెలియజేశాం కనుక ఈ మంత్రాన్ని జపించండి వెయ్యి ఎనిమిది సార్లు మరియు నూట ఎనిమిది సార్లు. మీకు ఖచ్చితంగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరాలని మేము తెలియజేస్తున్నాం. ఈ పూజా విధానాన్ని కూడా చేసుకోండి, చక్కగా అన్ని రకాల వాళ్ళు చేసుకోవచ్చు. సుభిక్షంగా ఉండండి. సదా శ్రీరాముని అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాల శ్రీరాముడు మీకు ప్రసాదించాలని మేము తెలియజేస్తున్నాం. మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను srikanth guruji. నమస్కారం. ఓం రాజీవలోచనాయ నమః. జై శ్రీరామ్.